అందరికీ నమస్కారం అండి. ఈరోజు అటుకులతో వడలు ఏ విధంగా చేయాలో తెలుసుకుందాం. ఒక కప్పు అటుకులు తీసుకున్నా అండి. ఇవి 2 సార్లు బాగా కడుక్కొని నీళ్ళు వంచేసి 15 నిమిషాలు బాగా నాననివ్వాలండి. వాటర్ వేయకూడదండి. బాగా మెత్తగా కలుపుకోవాలండి. ఒక కప్పు పెరుగు తీసుకున్నాను. కొద్దిగా సాల్టు వేసుకొని బాగా కలుపుకోవాలండి. 2 స్పూన్ల బియ్యపిండి తీసుకున్నాను. చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్పు తీసుకున్నా అండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తీసుకున్నాను. కొద్దిగా పుదీనా, చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్లాస్టిక్ కవర్ తీసుకున్నా అండి. ఇందులో కొద్దిగా పిండి తీసుకొని వడలు ఏ విధంగా చేసుకుంటామో అలా చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా వేడయ్యాక ఇందులో ఒక్కొక్కటి వేసుకోవాలండి. అన్నీ ఇదే విధంగా వేసుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత ఇంకోవైపు టర్న్ చేసుకోవాలండి. అటుకుల వడలు చాలా బాగుంటాయండి. రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే అటుకుల వడ రెడీ అయిపోయింది.